నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కేరళ గురుజీ శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమయ్యప్ప, షట్స శరణమయ్యప్ప.
గురువు గారు, ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ ఉంది, దుష్టగ్రహాలు ఇంకా దిష్టి దోషాలు అన్నీ పోవడానికి ఏదైనా మంచి రెమెడీ చెప్పండి గురువుగారు.
ఓకే మా ఖచ్చితంగా మా త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు సక్సెస్గా ఉండాలి, అండ్ ఇంట్లో ఏ బాధలతో ఉండదు, ఇలాంటి గ్రహదోషం పారిపోయేటట్టుగా మంచి రెమెడీ చెప్తాను చేయమని.
ఓకే.
ఓకేనా? స్వామి శరణమయ్యప్ప. సుర్ముత్తారు అర్చనలు ఆర్యంగవేణి గురుదీపులు ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశని హరిడ సుతన జ్యోతి స్వరూపణి ఓం శ్రీ స్వామి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామదేవాయ నమో నమః. ఈ సమయంలో మీరు అడగడం చాలా మంచి విశేషం అండి. ఎందుకంటే రేపే వస్తుంది కామ పౌర్ణమి.
ఓకే.
ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు కామదహనం జరుగుతుంది కదా, పద్నాలుగో తారీఖు రోజు వస్తుంది.
ఏ రోజు వస్తుంది గురుగారు? ఓకే, పద్నాలుగు.
హోలీ ఇవన్నీ కనుక ఉంటాయి కదా. కామదహనం ఏ రోజు చేస్తారో తెలుసుకోండి. ఆ రోజు చిన్న రెమెడీ చేస్తే మన ఇంట్లో ఉన్న ఎంత పెద్ద నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, షాకిన్ గజకర్ణ గోకర్ణ షాకిన్ డాకిన్ ఏదైనా కూడా, ఏ చీత ఏద బాణాబది ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయినా చేయండి.
<laughs> ఓకే.
ఎవరైనా మన మీద శత్రువులు ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు, మన ఎదేయకుండా ఎదేయకుండా ఎన్నో ప్రయోగాలు చేసి మనం పడగొట్టడానికి, మనం ఎంతో చంపడానికి కూడా ప్రయత్నం చేస్తున్న మంత్రాలు అందరూ కూడా.
అవును.
ఎంతో పెద్ద శత్రుత్వం ఎవరు మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదైనా చేస్తుండండి, చేయని మనకు సంబంధం లేదు, అని దేవుడు అని చూసుకుంటుంటాం. మనకి ఏదైనా మంత్రప్రయోగం చేసి మన కష్టాలు నష్టాలు ఎన్నో ప్రాబ్లం జరుగుతుంటాయి. ఆరోగ్యపరంగా ప్రాబ్లం జరగవచ్చు, ఇక మన జాబులు పోవచ్చు, బిజినెస్ డౌన్ కావచ్చు, ఎంత పెద్ద కోట్ల రూపాయలు గడిస్తుంది మొత్తం కోట్ల డౌన్ఫాల్ కావచ్చు, అదే మొహం అంతా వేరుగా కావచ్చు, మొత్తం ఎప్పుడు ఏదో టెన్షన్స్ పరంగా ఉండొచ్చు, ఆరోగ్యపరంగా ఏదో దెబ్బలు కావచ్చు, ఏదో విధంగా టెన్షన్ టెన్షన్ ఏదో విధంగా ప్రాబ్లం అవుతుంటాం అన్నమాట.
అవును.
మనం ఎన్నో బాధ, మొత్తం భార్య భర్త అన్ని విధంగా గొడవలు పడి దూరం కావచ్చు. ఎవరైనా కూడా ఆశపరంగా ఉండే వాళ్ళందరూ కూడా దూరం అవుతారు. కొంతమంది ఇంట్లో వాళ్ళే అనుకోండి, ఇంట్లో వాళ్ళు ఎవడో మంచి సంపాదిస్తుంటాడు, హ్యాపీగా ఉంటాడు అంటే పుట్టిన పది మందిలో ఎవరో ఒకరు నా నిండుగా ఐదు ఐదారు మంది పుడతారు. అందులో ఎవరో పూర్వజన్మ అదృష్టమో ఏదో అదృష్టమో ఏదో ఏదో విధంగా ఆ ఒక్కరు ఏదో విధంగా ఆయన తెలివితో ఏదో విధంగా నాలుగు విధాలుగా సంపాదించుకొని ఆ తెలివితో చేస్తూ, ఇంకోరేమో వాళ్ళని తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆయన హ్యాపీ కష్టపడి ముందుకు వెళ్తే ఈ తోడబుట్టిన వాళ్ళందరూ మందుకు బానిస అవుతారో దేనికి బానిస అయితే అక్కయ్యలేని కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏదో విధంగా ఆయన తాగబోతులుగా మరి ఉండి ఎవడైతే సంపాదిస్తున్నా ఆయన మీద వాడికి ప్రయత్నం చేస్తారు. ఎవరైతే ముందుకు వెళ్తుంటారో వీళ్ళు మొత్తం ఆయన మీద వాడికి ఆయన కాలు కూడా కింద గుంజే ప్రయత్నం చేస్తారు.
అవును.
మేము మంచిగా తాగుతూ రోడ్డు మీదకి వచ్చాము, ఆయన ఎందుకు పైకి ఎక్కుతున్నాడు, మేము కూడా రోడ్డు మీకు రా, ఆయన కూడా రోడ్డు మీద రావాలి గుంజడానికి. అక్కయ్యని కూడా అక్కయ్యని ఎలా ఉంటారు అంటే వాడు మంచి సంపాదించి మంచి స్థాయికి వెళ్ళిండు, వాడిని మొత్తం కింద పడగొట్టి ఆయన ఆస్తి మొత్తం గుంజుకోవాలని ఏ విధంగా మంత్రతంత్రాలు చేయడానికి ఇలా అక్కయ్యలు ట్రై చేస్తుంటారు. కొంతమంది చాలామందిని చూసిన ఇట్లా చాలామందిని చూస్తుంటాయి కదా.
అవును.
ఫస్ట్ మేము జాతకం చెక్ చేస్తే వాడు ఎందుకు ప్రాబ్లం అట్లా వచ్చింది చెక్ చేస్తాం అన్నమాట. మా మన జాతకం చెక్ చేసేటప్పుడు అంటే మనం ఐదు విధాలుగా చూస్తామన్నమాట. గవ్వలేసి, పాచికలేసి, అని వేసి, మోహిని చక్రం ఇవన్నీ చెక్ చేసి చూస్తాం.
గ్రహాల ప్రాబ్లం వచ్చిందా, దుష్టగ్రహ ప్రాబ్లం వచ్చింది, ఎవడు చేసింది, ఏ విధంగా చేసి ఏ విధంగా వచ్చింది, ఇంట్లో వాళ్ళు చేసిరా, బయటికి వెళ్ళి వచ్చింది, ఏ విధంగా మొత్తం చెక్ చేసి మొత్తం డీటెయిల్స్ ఇస్తాను అనమాట.
ఓకే.
డీటెయిల్ అంటే ఎవరేం పేర్లేం చెప్పము, కాకపోతే నీకు ప్రాబ్లం వచ్చింది, ఇది చేస్తే పోతాను చెప్పేస్తాను, ఈ రెమెడీ చేసుకోవడమో బాగుంటుందని చెప్పేస్తాను అంతే.
హ్మ్. హ్మ్.
అందుగురించి ఎప్పటి నుంచి ఎవరో చేశాను ప్రాబ్లం ఏదైనా ఆయన కూడా ఒక దేవుడు దేవుడు బలం అంటే మానవులు ఎవరేం చేయలేరు.
హ్మ్.
మానవులు రాక్షసులతో ఏం చేసినా దేవ బలంతో ముందుకెళ్తూనే ఉంటారు. వీళ్ళు ఎంత చేసినా ఇంకా ముందు పరిగెడుతుంటారు అనమాట. అట్లా హ్యాపీగా సక్సెస్గా ఉంటుంది.
ఓకే గురువుగారు.
అట్లా అదేవిధంగా ఉంటే కొన్ని అట్లా ఎంత ఎంత ప్రయోగాలు ఏం చేసినా కూడా ఏదైనా కూడా, ఎందుకంటే ఎంతోమంది నేను చాట్లు చూసి ఇంటుంటే ఇంత వేస్ట్ మనుషులు ఉంటారు అండి.
హ్మ్.
సొంత అన్నదమ్ములే సొంత అక్కయ్యలే ఒక మనిషిని మంత్రాలతో కింద పడి చంపడానికి ప్రయత్నం చేస్తుంటారు.
అవును గురువుగారు.
ఎన్నో చాట్ చూస్తుంటారు, ఏదో పోనీలు ఎవడో శత్రువర్గం అంటే ల్యాండ్ బిజినెస్లో గొడవలైనా ఏదో చేయాలనుకోవచ్చు, కానీ ఇంట్లో వాళ్ళు ఎన్నో చేయడానికి చూస్తుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతమంది చాట్లు చూసినప్పుడు నాకు ఎంత బాధ అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది.
అలాంటి ఇన్సిడెంట్స్ చాలా చూస్తున్నాం గురువుగారు.
చాలా వస్తుంటారు, ఎన్నో చూస్తుంటారు.
హ్మ్.
అది చూస్తుంటే ప్రతి ఒక్కరిది కూడా ఫస్ట్ అనేది మాకు తెలిసిపోదు కదా, చెప్పను నేను సైలెంట్గా ఉంటా, సరే పోనీలే అనేసి. ఎందుకంటే అందరూ ఇంటి వాళ్ళే కదా, అందరూ ఒకదాలే పుట్టిన వాళ్ళు ఇదేంద్రా బాబు ఇట్లా చేసుకుంటారు అనేసి అనుకుంటారు.
మళ్ళీ వాళ్ళకి పరిహారం ఏమైనా చెప్తారా మీరు?
ఖచ్చితంగా చెప్తా.
<chuckles>
కాకపోతే అందరూ కూడా నా రావచ్చు రాకపోవచ్చు, అందరూ కూడా బాగుండాలన్న ఆలోచనతో ఇది చెప్పడం.
హ్మ్. హ్మ్.
అందరితో నా కన్సల్టింగ్ తీసుకుని రా వస్తారు కొంతమంది, వచ్చి ఏదైనా కూడా రెమెడీ అడిగి చేసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అందరూ కూడా నా దగ్గరకు వచ్చినా రాకుండా మీ మీ ఎదురు నేను రెమెడీస్ ఎందుకు చెప్తానంటే ఎవరందరూ హ్యాపీగా ఉండండి, నాకు కలవాల్సిన అవసరం లేదు, మీరు అందరూ హ్యాపీగా ఉండాలని చెప్తే కొన్ని నా వీడియోస్ చూసి మీరు చేసుకోండి, వశీకరణ చేసుకుంటారా ఏం చేసుకుంటారా ఏదైనా కూడా వీడియో చూసి మీరు చేసేసుకోండి.
హ్మ్.
కాకపోతే మీతో కానప్పుడు అన్నీ అయినప్పుడు అప్పుడు నా రండి, ఫస్ట్ రెమెడీస్ వాడండి, మీరు సక్సెస్ కాండి, బాగుండాలి.
ఓకే.
అప్పటికి సరిపోతే పర్లేదు, లేదు దానికన్నా మించింది ఉందంటే అప్పుడు రండి. అదే చెప్తాను కదా, మనం ఒక తర చేస్తే ఇక్కడ పది కిలోలు బాట వేస్తే ఇక్కడ పది కిలోలు వెయిట్ వేస్తే సమానం అవుతుంది.
అవును.
ఇక్కడ పది కిలోలు వెయిట్ వేసుకొని మీరు hundred gram two hundred grams one K G two K G సమానం కాదు కదా. అంటే దానికన్నా మించింది ఉంటే అప్పుడు రండి, అప్పుడు నేను చూసి దానికి సంబంధించి నేను క్లియర్ చేస్తాను.
లేదు. హ్మ్.
అది చూద్దాం, ఓకేనా.
తప్పకుండా గురుగారు.
కాకపోతే ఇదైతే ఏదైతే చెప్తున్నానో దేవుడి వల్ల వందనైనా సరే మనం సక్సెస్ కావడానికి మనం చెడు పోవడానికి చేసుకోవాలి. మన ఒంటి మీద ఉన్న మురిగి పడితే పది రకాల సబ్బులు కూడా క్లియర్ చేసుకుంటాం.
హ్మ్.
ఇది కూడా అలా అలాంటిదే. అదే కామన్ పౌర్ణమి రోజు మనం అయితే చేసి చెప్తున్నాను.
హ్మ్.
దీన్ని సక్సెస్ఫుల్గా ఉండడానికి ఏదైతే మనము కామదహనం రోజు అందరూ కూడా చేస్తారు, మార్వాడీస్ చాలా బాగా చేస్తారు, అక్కడ నార్త్ సైడ్ బాగా చేస్తారు, అగ్గోరస్ ఎవరైనా కామదహనం చేస్తారు.
హ్మ్.
ఇక్కడ కూడా సిటీలో కొంతమంది అక్కడక్కడ కూడా కామదహనంకు సంబంధించింది కూడా అందరూ కూడా పిడికలు పెట్టడం, కట్టెలు పెట్టడం మనం జరుగుతారు.
హ్మ్.
పాత ఐటమ్స్ అని పెట్టారు, చెడు అంతా పోగొట్టుకోవడం, దరిద్రం అంతా పోగొట్టుకొని ఆ కామదహనంలో కాలిపోవాలి మన కర్మాన్ని చేయడం చేస్తుంటాం. అదేవిధంగా మన ఇంట్లో ఒక పదహారు పిడికలు రెడీ చేసుకోండి.
ఓకే.
అది ఆవు పేడ తెచ్చుకుంటారు కదా, ఆవు పేడనో బర్రె పేడ ఏ పేడైనా తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
అందులో మనము తెల్ల ఆవాలు వేసాలి. దాని క్వాంటిటీ పదహారు పిడికలు ఎంత చేస్తారు, చిన్న మన అరిచే ఎంత ఉందో అంత చేతి రౌండ్, మన అరిచే ఎంత రౌండ్గా ఉండాలి, ఇంత రౌండ్గా అంత రెండుతోటి మన ఒక పిడిక అట్లా పదహారు పిడికలు రెడీ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆవు పేడ కలిపేటప్పుడు అందులో తెల్ల ఆవాలు వేయండి.
హ్మ్.
ఎల్లో కలర్ ఉంటే తెల్ల కలర్ ఎల్లో కలర్ ఆవాలు ఉంటే అందులో వేసి కలిపేసి అప్పుడు ఆ పిడికలు రెడీ చేయండి.
అవును గురుగారు. హ్మ్.
అట్లా పదహారు పిడికలు రెడీ చేసి దాన్ని మనము ఇంట్లో మూడు రోజులు నిద్ర చేసినట్టు ఉండాలి ఆ పిడికలు.
ఓకే.
కామదహనం బిఫోర్ మన ఇంట్లో మూడు ఆ పిడికలు నిద్ర చేయాలి. అంటే మూడు రోజులు మూడు రా మన ఇంట్లో బాక్స్లో పెడతారా, టబ్లో పెడతారా, లేకపోతే ఏదో ఒకటి బేసన్లో పెడతారా, కవర్లు వేసి పెడతారా, ఇంట్లో ఒక దగ్గర పెట్టేసేయండి.
ఎక్కడ పెట్టమంటారు గురువుగారు? హ్మ్.
అది ఆ రాత్రి అయితే కలుస్తారో ఆరు మూడు రోజులు ముందు తెచ్చి పెట్టుకోవాలి.
హ్మ్.
ఏడైతే పిడికలు ఇంట్లో కొట్టుకోవచ్చు, బయట కొట్టుకోవచ్చు, ఏడైనా కొట్టుకోవచ్చు, ఏడైనా రెడీ చేసుకోండి.
హ్మ్.
కాకపోతే మూడు రోజులన్నా మన ఇంట్లో ఉండాలి. వెండి ఉండాలి, బాగా వెండిన మన మంచి ఆరిపోయి ఉండాలి అవి.
అవును.
అప్పుడు మూడు రోజుల తర్వాత తీసుకెళ్ళి అప్పుడు మూడు రోజులు మన ఇంట్లో ఇంట్లో మూడు రాత్రులు అయిన తర్వాత అప్పుడు ఏదైతే కామధహనం ఉంటుందో ఆ రోజు ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి అప్పటికి పిడికలు తీసుకెళ్ళి స్వామివారికి అక్కడ అప్పయిపోయింది.
హ్మ్.
కామధహనం రోజుకి పేరు చేయండి.
ఓకే.
పేరు చేసేటప్పుడు స్వీట్ గీట్ ఏమైనా తీసుకెళ్ళి అక్కడ పెట్టడం.
హ్మ్.
అట్లా వీలైతే మన ఇంట్లో ఎంతమంది అంతమందికి ఒక కొబ్బరికాయ, బూరున్న కొబ్బరికాయ అందరూ యాంటీ క్లాక్ సెవెన్ టైమ్స్ తిప్పేసి దాంతోపాటు కూడా తీసుకెళ్ళండి, లేయడం మంచిదే.
హ్మ్. హ్మ్.
మనం కూడా ఎవరైనా కూడా ఆ టైంలో మన దిష్టి దోషం, నరదృష్టి, ఏ దిష్టి ఏదున్నా కూడా మన ఒక బూరున అంటే పీచు తీయని కొబ్బరికాయ తీసుకొని మన ఎడమ చేతులు పెట్టుకుని యాంటీ క్లాక్ సెవెన్ టైమ్స్ తిప్పుకొని ఇవి అన్నీ తీసుకెళ్ళి అక్కడ వేయడం వల్ల మనకు కామదహనం రోజు మన ఇంట్లో మన మీద ఉన్న దిష్టి దోషం కానీ, దుష్టగ్రహ దోషం కానీ, మన అనారోగ్య ప్రాబ్లం ఏవైనా కూడా అందులో కాలిపోతాయి అని కూడా కామదహనం మంచి అంతే.
ఓకే. ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది.
మన ఇంట్లో చెడంతా పోగొట్టడానికి కామదహనం.
హ్మ్.
పక్షం తర్వాత పదిహేను రోజుల తర్వాత కొత్తగా వచ్చే ఉగాది, చెడంతా పోయినాక ఉగాది కొత్తగా ఉంటుంది అన్నమాట.
అవును. హ్మ్. అవును.
ఫస్ట్ అంతా చెడంతా కాల్చేస్తుంది. మనకు మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులలో మూడు వందల యాభై రోజులకు మనలో ఏమేమి కష్టపడమో, మన ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో ఎలాంటి దిష్టి దోషం అన్నీ మన దగ్గర జమ అయిందంతా ఆ రోజు మొత్తం కాల్ చేసి క్లియర్ చేసేసుకుంటాం అనమాట. మళ్ళీ పక్షం ఉగాది కొత్తగా ఉంటుంది అనమాట. అట్లా సక్సెస్ అన్నీ కూడా ఉగాది మంచి జరిగే మంచి ఆ సంవత్సరం అన్ని విధాలు సక్సెస్ ఉండాలి. ఫస్ట్ అంతా చెత్త అంతా మనం క్లియర్ చేసుకోవాలి.
ఓకే.
మనం బండి సర్వీసింగ్ ఇచ్చేస్తాం కదా మంచి బండి నడవడానికి, అదేవిధంగా మన కారు గీరు ఎట్లా బండి సర్వీసింగ్ ఇస్తాము, ఏదైతే కడిగేసి నీట్గా చేసేస్తామో మనం అదైతే ఏదైతే కామదహనం అయినదో తెల్లారి ఆనంద హేలి హోలీ ఆడతాం అనమాట.
హ్మ్. అవును.
ఆనందంగా అంతా క్లియర్ అయిపోయిందంటే మంచిగా కడిగేసుకుంటాం అంతకి మొత్తం నో టోటల్గా ఆనంద హేలి హోలీ ఆడడం అనమాట. కామదహనం మన కర్మ మొత్తం కాల్ చేసుకొని తెల్లారి మంచి హ్యాపీగా హోలీ ఆడేసుకొని పదిహేను మన కొత్త సంవత్సరం కొత్తగా ఉండడం, హ్యాపీగా ఉండడం అనమాట. అట్లా మన గ్రహాలు అనుకూలంగా మారాలన్నీ కూడా సక్సెస్గా ఉండాలి.
ఓకే.
మన గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని సక్సెస్గా మారడానికి మంచి రోజు, చెడు అంత పోవడానికి మంచి రోజు కామదహనం రోజు హోలీ చేసేసేయండి.
ఓకే.
సూపర్గా సక్సెస్గా ఉంటారు అందరూ కూడా.
Thank you గురుగారు, ఎంతో చక్కటి రెమెడీ, చిన్న రెమెడీ మా ముందుకి తెచ్చినందుకు. చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.
సంశయం మాంశ.